Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలి. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు. జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
AP municipal workers and employees federation CITU అనుబంధం, బి విజయ్ కుమార్, రాష్ట్ర కమిటీ సభ్యుడు. 10 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికుల సమస్యలపైన పోరాటాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం కూడా అంచెలంచెలుగా రోజువారీ కార్యక్రమాలుగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే నల్ల బ్యాడ్జీలు ధరించి మోకాళ్ళ పర్వతాలు ఇటువంటి అనేక రూపాల్లో కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం బాధాకరమైన విషయం. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికుల గురించి వేతనాలు పెంచమని అడుగుతున్నాం. 36వ నెంబర్ జీవో అమలు చేయాలంటున్నాం. పట్టించుకునే పాపాన పోలేదు ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వ పథకాలన్నీ తల్లికి వందనం కావచ్చు, సూపర్ 6 కావచ్చు, గ్యాస్ ఇచ్చారు అన్నారు, గ్యాస్ ఇవ్వలేదు. 36 జీవో నెంబర్ అమలు చేయాలని చేయలేదు. ఈరోజు పనులైతే భారం కలిగి చేస్తున్నటువంటి ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు వేతనాలు ఎందుకు పెంచలేదు? ఈరోజు ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. పప్పు కానీ, చింతపండు కానీ, కందిబ్యాళ్ళు కానీ, ఎర్రగడ్డలు కానీ, తెల్లగాయలు కానీ ఆకాశాన్ని అంటుతున్నాయి. కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికుల జీతాలు మాత్రం పెంచినట్టు పరిస్థితి లేదు.
15,000 రూపాయలతో ఏం తిని బతుకుతారని అడుగుతున్నాం. ఒక కుటుంబం బతకాలంటే కనీసం 26,000 రూపాయలు లేనిది బతకది కుటుంబం పరిస్థితి దుర్భరమైన పరిస్థితి. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది ఉంటున్నారు. ఏం పెద్ద సంఖ్య కూడా కాదు, లక్షల్లో కూడా లేదు. కేవలం రాష్ట్రం మొత్తం మీద 13 జిల్లాలు ఎత్తుకుంటే ఇంజనీర్ సెక్షన్ కార్మికులు 15,000 మంది, 13,000 మంది ఉన్నారు. ఈ 13,000 మందికి జీతాలు పెంచేదానికి ప్రభుత్వం ఏ కోశానా ఒప్పుకోవడం లేదు. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. గత సమ్మెకాలపు ఒప్పందాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో హామీ ఇచ్చారు. ప్రమాదవశాత్తు చనిపోతే 7 లక్షలు, తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ 60 ఏళ్ళు వయసు 68, 62కు పెంచుతామని. కానీ ఇవన్నీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పంపుతామని గత ప్రభుత్వం చెప్తే, ఇప్పుడు ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పంపినటువంటి అన్నిటి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉండే అన్ని కూడా తెచ్చి ఒక మూలన పడడం ఇది దారుణం, దుర్మార్గం. మేము ఇప్పటికైనా అడుగుతున్నాం, తక్షణమే కూటమి ప్రభుత్వం సంవత్సరమైంది, ఇచ్చిన హామీలను తక్షణమే నిలబెట్టుకోలేని పక్షంలో ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ఎంతవరకైనా పోరాటానికి సంసిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి ఇంజనీర్ కోరికలు న్యాయమైనటివి, వారికి చిన్న కోరికలు, పెద్దవి కూడా కాదు, అవన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో రాష్ట్ర పిలుపు ఎప్పుడైతే పిలుపునిస్తుందో ఖచ్చితంగా సమ్మెలోకి వెళతాం. ఈరోజు మేము అడుగుతుంటున్నాం, మేము ఈ గొంతమ్మ కోరికలు అయితే కోరడం లేదు. న్యాయమైనటువంటి కోరికలు 26,000 రూపాయలు ఇవ్వాలని మేము అడుగుతున్నాం. ఇచ్చినటువంటి పక్షంలో పోరాటాలు ఆఫ్ చేస్తాం, లేని పక్షంలో ఎంతకైనా దిగుతాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులకి సమస్యల కోసం సమ్మెకు తీసుకొద్దాం. దానికి మున్సిపల్ వర్కర్లు అందరూ కూడా మద్దతు ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దేనికైనా సంసిద్ధమవుతామని హెచ్చరిక చేస్తున్నాం.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీర్ సెక్షన్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. అమలు చేయాలి 36 జీవో నెంబర్ను, అమలు చేయాలి 36 నెంబర్ జీవోను. ఇవ్వాలి స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు, ఇవ్వాలి స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. అమలు చేయాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు, అమలు చేయాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
CITU జిందాబాద్.